బూతుల స్థాయి కమిటీలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు.
హ్మ్.
ఎవరో సంథింగ్ ఒక ఇద్దరు ముగ్గురు లైక్ ప్రశాంత్ కిషోర్ టైప్లో ఒక టీంని ఏదో ఏర్పాటు చేశారు. పీకే టీమును పక్కన పెట్టేశారు, కానీ ఐప్యాక్ను కూడా పక్కన పెట్టేసి కాదు, ఐప్యాక్ను పక్కన పెట్టేసి పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళతోనే ఒక టీం తయారు చేశారు.
అంటే మళ్ళీ మళ్ళీ మరొక థర్డ్ పార్టీయా? హ్మ్. హ్మ్.
ఆ టీం ఏయో ఫాలోఅప్ చేస్తుంది, ఏది బూతుల స్థాయి కమిటీలు, మండల స్థాయి కమిటీలు ఇవన్నీ కూడా.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
అవన్నీ ఏర్పాటు చేస్తానికే 2-3 నెలల టైం పడుతుంది ఇంకా.
హ్మ్. హుహు.
అది అయిపోయిన తర్వాత అప్పుడు ఆ కార్యకర్తలు జనంలో తిరగడం ప్రారంభించి అప్పుడు jagan వెళ్తాడు అని చెప్తున్నారు జనం దగ్గరికి, ఈ నాయక కార్యకర్తల దగ్గరికి వెళ్తే.
హ్మ్. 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 అవును.
అప్పుడు ఇప్పుడు పిలవగానే మామూలు బహిరంగ సభలాగా ఉండకూడదు కదా, బూతుల స్థాయిలో నాయకులందరూ వచ్చి కూర్చోవాలి, కార్యకర్తలు నాయకులందరూ కూడా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు పార్టీ ఇంటర్నల్ ఇష్యూ అవుతుంది.
అవును. హ్మ్.
ఆ తర్వాత బయట ఉపన్యాసం ఇవ్వాలి పబ్లిక్కి. అది వేరు ఇది వేరుగా జరగాలి.
హ్మ్.
రెండు కలగపులగం అయిపోతే సిద్ధం సభల్లాగా ఉంటాయి.
అవును. అదే. అదే. హ్మ్.
అలా కాకుండా ఉండేందుకు ప్రయత్నిస్తున్నారు.
కానీ మార్చి పూర్తయిపోయింది సార్. ఇక ఏప్రిల్ వచ్చేసింది. కానీ ఇంకా బెంగుళూరుకే పరిమితం అవుతున్నారు jagan అనే ముద్ర కూడా ఆయన మీద అలా ఉంది. ఇంకా అది అంతేనా? దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదా?
అంటే ఏం చేయాలి, బెంగళూరులో నుంచి కాకుండా ఇప్పుడు వారానికి 3 రోజులు ఇక్కడ ఉంటున్నాడు, 3 రోజులు 4 రోజులు, 2 రోజులు అక్కడికి పోతున్నాడు, శనివారం ఆదివారం వెళ్తున్నాడు అతను.
అవును. హ్మ్. హ్మ్.
వీకెండ్ ఎప్పుడు ఇదివరకు ఇక్కడ ఉన్నప్పుడు కూడా వీకెండ్లో ఎప్పుడు కూడా ఇంటికే పరిమితం అయ్యేవాడు.
హ్మ్.
ఒక దాన్ని ఏమంటారు?